మమతా బెనర్జీ గారి ప్రభుత్వ హయాంలో ఎంతో మంది టీఎంసీ నాయకులు రెచ్చిపోతూ అక్కడ ప్రతిరోజు కూడా మనుషుల అలాగే మహిళల యొక్క మానవ హక్కులని భంగం కలిగించడమే కాకుండా అత్యాచారాలకు తెగబడుతున్నారు. మనం ఒక కాశ్మీర్ ఫైల్స్ చూసాము, ఒక కేరళ ఫైల్స్ చూసాము, ఒక రజాకర్ల ఫైల్స్ చూసాము. ఈ రోజున బెంగాల్ ఫైల్స్, వీటన్నిటిని మించినటువంటి అత్యంత దారుణమైనటువంటి ఫైల్స్ బెంగాల్లో కనపడతాయి. బెంగాల్లో ఏ ఊరిలో చూసినా, ఏ గ్రామంలో చూసినా మహిళల పైన అరాచకాలు, దాడులు. ఇంకా ఎలక్షన్స్ టైం అయితే మనం చూస్తున్నాము, పోలింగ్ బూత్ లో కూడా నరికి చంపి అక్కడే శవాన్ని పడేసేటటువంటి అరాచక రౌడీ పాలన అక్కడ జరుగుతూ ఉంటుంది. చాలా దురదృష్టకరం. ఒక మహిళ ముఖ్యమంత్రి లాగా ఉంటూ కూడా సాటి మహిళలకి, వేలాది మంది మహిళల పైన ఒకరు కాదు, ఇద్దరు కాదు, ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, ఒక నెల కాదు, ఒక సంవత్సరం కాదు, కొన్ని దశాబ్దాల నుంచి కూడా అక్కడ మహిళల పైన అరాచకాలు, అత్యాచారాలు జరుగుతున్నాయి. ఈ సందేశ్ ఖాళీ అనే ఒక ప్రాంతము ఇరవై నాలుగు ట్వంటీ ఫోర్ పరగనాస్ అనే ఒక చిన్న ప్రాంతంలో కొద్దిగా మెయిన్ ల్యాండ్ నుంచి డిస్కనెక్ట్ అయి చిన్న ద్వీపం లాగా ఉంటుంది. అక్కడ ఉన్నటువంటి అతి కొద్ది మంది కుటుంబాల్లో చూస్తే మగవారిని ఇళ్లలోంచి భయపెట్టి వారి కాళ్ళు చేతులు విరక్కొట్టి, మొన్ననే N H R C National Human Rights Commission వారు అక్కడ రిపోర్ట్ కని గ్రౌండ్ లెవెల్ లోకి వెళ్తే మొదట్లో మహిళలు చెప్పలేదు, కానీ తర్వాత వారికి భరోసానిస్తే అప్పుడు ఒక్కొక్కరు వారి వేదన బయటికి చెప్పకుండా వర్ణనాతీతం. అసలు నిజంగా ఈ ప్రజాస్వామ్య దేశంలో ప్రజల చేత ఎన్నిక కాబడినటువంటి రాష్ట్రంలోనే ఆ మహిళలు ఉన్నారా అని చెప్పని మనకి అనిపించడం కాదు, చాలా బాధగా ఉంటుంది. అక్కడున్న మహిళలట షాజహాన్, షేక్ షాజహాన్ అతను టీఎంసీ లీడరు. ఆ లీడరు మమతా బెనర్జీకి ముఖ్య అనుచరుడు. ఎన్నో దశాబ్దాల నుంచి అక్కడ అతను మీటింగ్లు పెట్టుకుంటే ఆడవారు గాని మగవారు గాని తింటూ ఉన్న కంచాలు వదిలేసి వెళ్ళిపోవాలి. ఏ పని చేస్తున్నా ఆ పని వదిలేసి గబగబా పరిగెత్తాలట. సినిమాల్లోనే చూసేవాళ్ళం మనం కొన్ని సినిమాల్లో, కానీ అక్కడ నిజంగా జరుగుతూ ఉంది. మహిళలు మీటింగ్లకని వెళ్ళిన తర్వాత అతని నచ్చిన మహిళ అతని దగ్గరికి రావాలి, రాకపోతే గనక ఆ మహిళను అందరి ముందే కొట్టి తిట్టి హింసించి ఆ మహిళ కళ్ళ ముందే ఆ ఇంట్లోని మగవాడు ఎవరైతే ఉంటారో ఆ మగవాడి కాలు విరగొట్టి అతన్ని అత్యంత దారుణంగా చంపినటువంటి మనకి దేశ విభజన గుర్తొస్తుంది, కాశ్మీర్ మళ్ళీ గుర్తొస్తుంది, ఆ తర్వాత ఈ బెంగాల్ గుర్తొస్తుంది.